నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు జీవిఆర్సీ న్యూస్ తాళం వేసి ఉన్న ఇంటి తలుపులు తెరిచి చోరీకి పాల్పడిన దొంగలు అరెస్ట్ చేసిన పోలీసులు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం తాళ్లపలం శివారు నవరత్నాల గురువు రోడ్డు పక్కన ఉన్న తాడుతపూడి గోవిందు డాబా ఇంటిలో జూలై ఇరవై ఇరవై రెండు తేదీల మధ్యలో గుర్తు తెలియని ఆగంతుకులు ఇనుపరాటతో ఇంటి తాళం బద్దలు కొట్టి ఇంటిలోకి ప్రవేశించి మరియు ఐదు వేల నగదులు దొంగలించుకుపోయారు దీనిపై ద్రాక్షరామ పోలీస్ స్పెషల్ నందు క్రైమ్ నెంబర్ టూ ఫార్టీ ఎయిట్ రెండు వేల ఇరవై ఐదుగా కేసు నమోదు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దర్యాప్తు చేసి ఒక్క రోజులోనే ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ రఘువీర్ వెల్లడించారు అరెస్టు కాబడిన ముద్దాయిల వివరాలు పెద్దాపురం దర్గా సెంటర్కు చెందిన సింహ మణికంఠ నల్గొండ జిల్లా లక్ష్మీపురం తండా లంబాడి కులానికి చెందిన ఆంబోతు బాబు నల్గొండ జిల్లా పాతర్లగడ్డ తండా లంబాడి కుటుంబానికి చెందిన రమావత్ కోటేశ్వర తెలిపారు నమస్కారం అండి జూలై ఇరవై రెండు ఇరవై ఐదు నుండి ఇరవై రెండు రెండు ఇరవై ఐదు మధ్యలో రామచంద్రపురం మండలం ద్రాక్షారమ్మం పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు పక్కన గల తాతపూడి గోవింద్ గారి డాబా ఇంట్లో మృతి తెలియని వ్యక్తులు చొరబడి ఇంటిలో గల బీరువాని ఓపెన్ చేసి బీరువాలో ఉన్న రెండు చేతుల వెండి మరియు ఐదు వేల రూపాయల నగదు దొంగిలించడం జరిగింది దీనిపై ద్రాక్షారమ్మ పోలీస్ స్టేషన్ వారు వెంటనే కేసు నమోదు చేసి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముమ్మరంగా దర్యాప్తు చేసి ఒక రోజులోనే ముద్దాయి అరెస్ట్ చేయడం జరిగింది వీరు చోరీ చేసిన విధానం ఒక గడపతో ఇంటి తాళాన్ని బద్రకొట్టి ఇంట్లోకి ప్రవేశించి బీర్వాలో వల్ల రెండు చేత వెళ్ళి పట్టి సుమారు ఇరవై కులాలు మరియు ఐదు వేల రూపాయల నటు తొంగిస్తూ చేశారు వీటిని పట్టుకున్న విధానం వచ్చేసరికి ఈరోజు అనగా జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సుమారు ఒంటి గంట దగ్గర ప్రాంతంలో విజిబుల్ పోలీసింగ్లో భాగంగా హోంగార్డ్ ఐదు వందల నలభై రెండు కె వెంకటేశ్వర్లు గారు గస్తీ నిర్వహించుండగా తాళపురం గ్రామ శివార్లో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు మోటార్ సైకిల్ని మోటార్ సైకిల్ మీద రోడ్డు పక్కన అనుమానాస్పదంగా ఉండడం గమనించి వెంటనే ఎస్ఐ గారికి సమాచారం అందించగా ఎస్ఐ గారు మధ్యవర్తిని తీసుకుని వచ్చి వాళ్ళని విచారించి వాళ్ళ వాళ్ళ నేరం ఒప్పుకునేసరికి వాళ్ళని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర రెండు జల వెండి పట్టీలు సుమారు ఇరవై తులాలు అలానే ఐదు వేల రూపాయలు నగదు అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది దీనికి గాను చాలా చాకచక్యంగా డ్యూటీ నిర్వహించి తన విధుల్లో భాగంగా అనుమానాస్పదంగా రోడ్డు పక్కన ఎవరున్నారు గమనించి వాళ్ళ గమనించి వారు నిన్న ప్రాపర్టీ అఫెన్స్ ఇట్లా డిటెక్ట్ అయింది కాబట్టి దీంట్లో ఏదైనా సంబంధం ఉంటుందేమో అని చెప్పి హోంగార్డ్ గారు ఆయన డ్యూటీని చాలా చాకచక్యంగా నిర్వహించినందుకు గాను జిల్లా ఎస్పీ గారు జిల్లా అడిషనల్ ఎస్పీ గారు అట్లానే మిగతా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆయన్ని అభినందించడం జరిగింది థ్యాంక్ యూ బయటికి రాగానే ఈ పెద్దాపురం గ్రామం అతనిది వాళ్ళ అమ్మమ్మ గారి ఇక్కడ రామచంద్రపురం సబ్ డివిజన్ తరఫులో పసరపూడి గ్రామంలో ఉంటుంది అయితే ఆ ఇద్దరు అఫెండర్స్ నల్గొండ ఇద్దరు అఫెండర్స్ కూడా ఈ పసరపూడిలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్న పెద్ద చెందిన అఫెండర్ ఫోన్ చేసి నేను మీ దగ్గరకు వస్తున్నానని చెప్పి వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు ఇక్కడికి రాగా ఆ పసరపూడి గ్రామంలో ఈ ముగ్గురు అఫెండర్స్ ఒకరోజు బస చేసి ఈ చుట్టూ గస్తీ నిర్వహించి ఎక్కడైతే ఇల్లు తాళం వేసి ఉంటుందో ఆ ఇంటిని వాళ్ళు గుర్తించి దీంట్లో చోరీ చేయడం జరిగింది ఈ రామచంద్రపురం సబ్ డివిజన్ లో ఉన్న ప్రజలందరికీ మేము కూడా ఏంటంటే ఎవరైనా ప్రజలు ఊరికి వెళ్తున్నట్లయితే రెండు మూడు రోజులు కానీ లేదంటే అందుకంటే ఎక్కువ రోజులు కానీ ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే నాలుగు కాకుండా మాకు ఒక అప్లికేషన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చినట్లయితే ఎల్హెచ్ఎంఎస్ అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మేము ఆ ఇంటికి సీసీటీవీ కెమెరాలు అమర్చి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది దీని ద్వారా మేము ఇంకా ఎక్కువ ప్రాపర్టీ ప్రాపర్టీ అఫెండర్ జరగకుండా నిరోధించి మాలం అవుతాం థ్యాంక్ యూ